ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్. చూడండి, తండ్రి సన్నిధి మీటింగ్ లో మార్నింగ్ అనమాట. ఇది ఇదొక మార్నింగ్, ఇంకొకటి నిన్న ఒకటి షూట్ చేశాను. ఇవన్నీ వెళ్ళినాక అప్లోడ్ చేస్తా. ఇదిగో నేనైతే ఇలాగా దోంతర కప్పుకుని, అదే దోంతర ఫ్రెండ్స్, తండ్రి సన్నిధి మీటింగ్లో నా గుడారం ఇదిగో చూడండి. ఇట్లాగైతే దోంతర నాది ఉందనమాట. ఈ దోంతరలు అమ్ముతారు కదా, ఇలా వేసుకుని చాలా కంఫర్ట్గా ఇక్కడైతే ఉండగలిగాను. ఇది క్లీనింగ్ అయితే క్లీనింగ్ చేస్తున్నారు. ఇక చూడండి, మీటింగ్స్లో అందరూ కొంతమంది స్నానాలకైతే వెళ్ళారు. నేను ఇప్పుడు లెగిసా. ఇప్పుడు టైం ఎంత అయిందంటే చూపిస్తా ఉండండి, సెవెన్ థర్టీ అవుతుంది. టైం సెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు లెగిచాను అనమాట. లెగిచి ఇంకా ఇదైతే షూట్ చేస్తున్నాను. ఇలా చాలా కంఫర్ట్గా ఉంది దీంట్లో అయితే. ఓకే.